అది మార్చాలి, మార్చాలి, మోడ్ మార్చాలి.
అదే అదే ఇక బయట ఆర్తిచ్చాం మధ్యన.
రెడీ ఉన్నాడా?
ఇక ఆర్తి ఇట్లా తీసుకుని వచ్చా బయట.
జై జై ఎల్లమ్మ తల్లికి
జై బల్కంపేట రేణు, జై బల్కంపేట రేణుకి ఎల్లమ్మ తల్లికి. వెంకటన్న వెంకటన్న ఒక్క నిమిషం తీసుకోపోయినా కలుపు. వెంకటన్న ఇది అందులో కలిపేద్దాం అన్నం నైతము. అన్న అన్న అట్లా వచ్చి ఒక ఫోటో తీసుకో. ఇదొకటి ఎందుకు? చలో అన్న.
అందరికీ ఆషాఢ మాసం శుభాకాంక్షలు. జై కట్టమైసమ్మ తల్లికి, జై బోలో ఎల్లమ్మ తల్లికి. ఈ గుడి ఎలా వెలిసింది అంటే మా మామయ్య వాళ్ళు తాత ముత్తాత నుంచి వస్తుంది. వాళ్ళు అప్పట్లో పొలం ఉండేనంట. ఇది మా మామయ్య గారు చెప్పేవారు నాకు. నేను ఇంటి కోడల్ని, నాకు మా మామయ్య వారు చెప్పారనమాట. ఇక్కడ పొలం ఉండేది, పొలంలో వెలిసిన అమ్మవారు. ఈ పొలం అంతా మాదే. ఇంకా మా మామయ్య వాళ్ళు అమ్మవారు వెలిసింది కదా అని చెప్పేసి అమ్మవారికి జాగా ఈ స్థలం వదిలేశారు. అమ్మవారికి వదిలేసిన తర్వాత మేము మామయ్య వాళ్ళ తాత వాళ్ళు చేసేవారు. తాత తర్వాత తాత తర్వాత మా మామయ్య తర్వాత మా వంతు వచ్చింది. ఇప్పుడు నాలుగో తరం మేము చేయబట్టి. కానీ అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఏది కోరుకున్నా కోరికలు నెరవేరుతాయి. యశోద హాస్పిటల్ అందులో కూడా చాలా పేషెంట్లు వస్తారు. లాస్ట్ పరిస్థితిలో ఉన్న పేషెంట్లు ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిది బొట్టు తీసుకొని వెళ్ళి పెడితే వాళ్ళు కూడా మంచిగా గుడికి వచ్చి వాళ్ళ కోరికలు మొక్కిన కోరికలు తీర్చుకుంటారు. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అమ్మవారు. అంటే అమ్మవారికి విశేషం ఏంటంటే పిల్లలు కాని వాళ్ళు కూడా పిల్లలు అవుతారు, మళ్ళీ పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు కూడా అవుతాయి. ఈ అమ్మవారి గుడి చాలా ప్రతిష్టమైన గుడి. వంశ పరంపర అంటే ఇప్పుడు నేను మా మామయ్య అత్తయ్య వాళ్ళు నేర్పించారు నాకు అమ్మవారికి ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. నేర్పించిన తర్వాత ఆ వంశ పరంపర నుంచి నేను కోడల్ని కాబట్టి నేను అమ్మవారికి సేవ చేసుకుంటూ వస్తున్నా. తర్వాత మా వంశం మా కొడుకున్నాడు, నా కొడుకు కూడా చేస్తాడు మళ్ళీ.
ఇట్లనే ఇక అమ్మవారు మాకు ఎట్లా కలిగిస్తుంటే అనుగ్రహంతో మేము ముందుకెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే అమ్మవారికి గుడి కూడా చాలా డెవలప్మెంట్ చేయాలని చాలా ఉంది. ఇప్పటి వరకు చిన్నగా ఉన్న గుడిని ఇంత పెద్ద చేస్తుంది అంటే భక్తులు చేసిన మొక్కుబడితోనే ఇంత పెద్ద గుడి అయింది. ప్రతి పండగ కూడా వైభవంగా చేసుకుంటాం మేము. దసరా పండుగ అంటే నవరాత్రులు అయితే చాలా బాగా చేస్తాము నవరాత్రులు. ఇంకోటి ఏంటి అంటే నవరాత్రులు, దీపావళి కూడా బాగా చేస్తాము. బస్తివాసులు అందరూ వచ్చి కూడా ఇక్కడ పూజలు చేసుకుంటారు. పెళ్ళిళ్ళైనా ఏవైనా కానీ, పిల్లలు పుట్టినా పెళ్ళిళ్ళైనా కానీ ఇక్కడికి అమ్మవారి దర్శనం చేసుకునే వాళ్ళు వెళ్తారు. ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర దర్శనం చేయండి మాత్రం వెళ్ళరు. ప్రతి ఒక్కరు ఇక్కడికే వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. ఇంకోటి ఏంటంటే పిల్లని చూడడానికి వెళ్ళాలన్నా కానీ ఇక్కడే మొక్కేసే వెళ్తారు. పిల్లలు కాని వాళ్ళు కూడా పిల్లలు అవుతారు. వాళ్ళు కూడా పిల్లలు అయిన తర్వాత కూడా ఇక్కడ వచ్చి మొక్కు చెల్లించుకుంటారు అమ్మవారికి. అప్పట్లో మా మామయ్య వారు అయితే చెప్పేవారు, మా మామయ్య అత్తయ్య వాళ్ళు చెప్పేవారు, అప్పట్లో కట్ట ఉండే, ఇక్కడ చిన్న గుడి ఉండేది, కట్ట మీద వెలిసిన అమ్మవారు, అందుకు మనం ఈ జాగ వదిలేసాము అమ్మవారికి అని చెప్పి చెప్పేవారు అనమాట. తర్వాత నేను ఇంటి కోడల్ని కాబట్టి నాకు చెప్పారు, అమ్మవారికి ఎలా ఎలా అభిషేకాలు చేస్తారు, ఎలా అర్చనలు చేస్తారు ఏంటి అని అన్నీ మా మామయ్య గారు నాకు చెప్పారు. నేను అట్లనే వాళ్ళ పద్ధతి ప్రకారంగానే నేను చేసుకుంటూ వస్తున్నాను. ఇది గుడిని ఇంకా డెవలప్మెంట్ చెయ్యాలి. ఇంకా వంశం నుంచే మాకు వంశ పరంపర నుంచి వస్తుంది కాబట్టి మా వంశం పిల్లలు నా తర్వాత నా కొడుకు, కొడుకు తర్వాత కొడుకు ఇట్లనే సాగాలని కోరుకుంటున్నాను నేను. కానీ అమ్మ చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఎందుకంటే ఆమె అనుగ్రహం లేనిది మాత్రం చీమ కూడా కుట్టదు అంటారు కదా, శివుడిది అనుగ్రహం లేని చీమ కుట్టదు అంటారు కదా, అట్లనే ఈ అమ్మవారి కూడా అనుగ్రహం లేనిది ఏ పనులు కూడా మేము చెయ్యము. ఏది ఉన్నా కానీ ఈ తల్లికి మొక్కుకొనే మేము వెళ్తాము.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎల్లమ్మ ఆశీస్సులతో ఎల్లమ్మ కళ్యాణం రోజు ఇక్కడ సోమాజిగూడ బంగారు కట్ట మైసమ్మ దగ్గర ఎవ్రీ ఇయర్ అన్నదానం చేపిస్తాం మేము. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్, అనుకున్న మొక్కులన్నీ తీరుస్తుంది అమ్మవారు. జై బంగారు కట్ట మైసమ్మకి జై. అమ్మవారికి యాటలతోని బోనము ప్రతి సంవత్సరం నెక్స్ట్ వీక్ కలర్ లేపిస్తాం అమ్మవారికి, తర్వాత యాటతోని అమ్మవారికి బోనము చేయిస్తాం. అట్లా ఈసారి భారీ ఎత్తున బోనాల పండుగ చేద్దామని సోమాజిగూడ కట్టమైసమ్మ ఆధ్వర్యంలో నిర్ణయించినాం అందరం. జై బంగారు కట్టమైసమ్మకి జై.
ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాము. ఈరోజు ఎల్లమ్మ లగ్గం అవుతుంది కాబట్టి మా గుడికి ఏమన్నా ఇంకా అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఒక ఆమెనే ఉంటుంది, పంతులు లేరు, ఏం లేరు. కొంచెం మాకు బస్సుకి అభివృద్ధి చేస్తే గవర్నమెంట్ తరఫు నుంచి మాకు ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ వాటర్ ట్యాంక్ లేదు, ఏం లేదు. యశోద పక్కనే ఉంటాం మేము, బస్సు నివాసులమే మేము. Thank you Katta Maisamma తల్లి.